మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శనివారం ఉదయం 11:30 గంటలకు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మీడియా సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సెంటర్లో ఏర్పాటు చేసిన ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి వివరాలను, వాటి పనితీరును పరిశీలించారు. మెదక్ జిల్లాలో ఎస్ఎస్టి టీంలు ఏ విధంగా రహదారిపై తనిఖీలు చేస్తారో ఆ విషయాలను ఇక్కడ కనపడే విధంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి టీంలు పనితీరు ఏ విధంగా ఉంటాయో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి పనితీరును పరిశీలించారు. జిల్లా బార్డర్లలో ఏర్పాటు చేసిన చెక్పోస్టులను ద్వారా ఏ విధంగా తనిఖీలు చేస్తున్నారు, ఏ విషయాన్ని మీడియా సెంటర్ ద్వారా సమాచారం తెలుసుకునే వీలుందన్నారు. సి విజిల్ ద్వారా వచ్చే ఫిర్యాదులను వెను వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి టీంలతో పాటు మీడియా సెంటర్లో ఏర్పాటు చేసిన టీవీని పరిశీలించారు. రాజకీయ పార్టీల ప్రచారాలను వెంటనే నమోదు చేయాలన్నారు. అందుకు సంబంధించిన సిబ్బందిని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో పాటు జిల్లా అదనపు ఎన్నికల అధికారి, జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్వీప్ నోడల్ అధికారి రాజిరెడ్డిలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా సెంటర్ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో media certification and monitoring cell ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎంసీఎంసీ సెల్ ద్వారా చెల్లింపు వార్తలను గుర్తించడం, ప్రచురణ ముందస్తు అనుమతి లేకుండా ప్రకటన ప్రసారం చేయడం, సంబంధిత అభ్యర్థి ప్రచార వ్యయంలో లెక్కించడం, సోషల్ మీడియాలో అభ్యర్థుల, రాజకీయ పార్టీల ప్రకటనల వంటి సకాలంలో ఆమోదిస్తూ మంజూరు చేయాలని సూచించారు. శాటిలైట్ ఛానల్స్ వచ్చే వార్తలను పూర్తిస్థాయిలో రికార్డు చేయాలని తెలిపారు. వార్తాపత్రికలు, ఈ పేపర్లు, టెలివిజన్ ఛానళ్లు, స్థానిక కేబుల్ నెట్వర్క్లు, సోషల్ మీడియా, మూవీస్లో సంక్షిప్త వార్తలు, ఇతర ఆడియో, వీడియో, విజువల్స్ వీడియోలతో సహా ప్రకటనలు ఎంసీఎంసీ ముందస్తు అనుమతి పొందినా మాత్రమే విడుదల చేయాల్సి ఉంటుందన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ఎన్నికలు నిష్పక్షపాతంగా, సజావుగా నిర్వహించేందుకు మీడియా సహకారం అవసరమని అన్నారు. సోషల్ మీడియాలో వచ్చే పోస్టులపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఎన్నికల ప్రవర్తన నియమాలు అతిక్రమించిన పోస్టులపై చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు, ప్రకటనలు ప్రసారం చేయవద్దని, అట్టి వారిపై చర్యలుంటాయని హెచ్చరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచురితమయ్యే రాజకీయ ప్రకటన పరిశీలించి పెయిడ్ న్యూస్ పరిశీలన, పెయిడ్ మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఎంసీఎంసీ మీడియా సెంటర్ను ఉపయోగించుకోవాలని తెలిపారు. ఓటర్ను మభ్యపెట్టేందుకు ఎవరైనా అక్రమంగా నగదు, మద్యం, ఇతర వస్తువులు పంపిణీ చేయడం, ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు పాల్పడే వాటిని లైవ్ ఫొటోస్, ఫ్రీ వీడియో ద్వారా సివిజిల్ ద్వారా తీసి పంపాలన్నారు. సివిజిల్ యాప్ ద్వారా అందిన ఫిర్యాదులపై 100 నిమిషాలలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారన్నారు. లైవ్ ఫోటోలు, లైవ్ వీడియోలు తీసేటప్పుడు అప్లోడ్ చేసే సమయంలో జీపీఆర్ఎస్ ఆన్లో ఉంచాలని, జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఆటోమేటిక్గా లొకేషన్ నమోదవుతుందన్నారు. సభలు, సమావేశాల్లో ఉద్దేశపూరిత కామెంట్స్ చేసిన పార్టీ అభ్యర్థులు పంచే డబ్బులు, మద్యం, బహుమతులు లాంటి వివరాలను అనుమతి లేకుండా ర్యాలీ నిర్వహించిన ఇతర ఎన్నికల కోడ్ల ఉల్లంఘనమైన లైవ్ ఫోటోలు, వీడియోలు సి విజిల్ ద్వారా యాప్ ద్వారా పంపాలన్నారు. డయల్ 1950 toll free. వివిధ రాజకీయ పార్టీలు లేదా అభ్యర్థులు చేసే ప్రలోభాలు, నగదు, మద్యం, చీరలు, వస్తువులు, బహుమతులు లాంటి సంబంధిత ఫిర్యాదులను 1950 టోల్ ఫ్రీ నంబర్కు సమాచారం ఇవ్వాలని, 24 గంటల్లో అందుబాటులో ఉంటారని ప్రజలకు సంప్రదించాలని కోరారు. ఎన్నికల అనుమతులు సువిధ యాప్తో ఎంతో సులువన్నారు. సాధారణ ఎన్నికలు 2024 ఎన్నికల నియమావళిలో భాగంగా వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థులు పబ్లిక్ మీటింగ్లు, ర్యాలీలు, వివిధ ప్రచార వాహనాలు, తాత్కాలిక పార్టీ కార్యాలయ మైక్లు, లౌడ్ స్పీకర్లు, బ్యారికేడ్లు, హెలికాప్టర్ ల్యాండింగ్ లాంటి అన్ని రకాల అనుమతుల కోసం సువిధ యాప్ ద్వారా ఆన్లైన్లో 48 గంటల ముందు దరఖాస్తు చేయాలన్నారు.